మందా వెంకట్రావు అండి, మాది వినుకొండ. మా మేనగోడలు సరిమెళ్ళ సన్నిధి అమ్మాయి టెన్త్ క్లాసు గురుకుల పాఠశాల, కస్తూర్బా గురుకుల పాఠశాల సంతగుడిపాడులో చదువుతుంది. మరి జ్వరం తగిన నేపథ్యంలో మరి అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు జ్వరం తగిలింది. ఆ ప్రిన్సిపల్ గారు మరి జ్వరం ఏం చేయదులే అని చెప్పి నిర్లక్ష్యం చేయడం వల్ల జ్వరం ఆ పరీక్షలంతా అయిపోయేసరికి జ్వరం కాస్త జాండీస్గా మారి అది ప్రతి పార్ట్ మీద పడి మరి వెంటనే గురుకుల అక్కడి నుంచి మేము జీజీహెచ్ గుంటూరుకు తీసుకుపోవడం జరిగింది. ఇప్పటివరకు గుంటూరు జీజీహెచ్లోనే ఆ అమ్మాయి వైద్యం జరుగుతూ ఉంది. ఈ గత నాలుగు ఐదు నెలల నుంచి కూడా మరి డే బై డే ఆ అమ్మాయికి అన్ని పరీక్షలు చేస్తున్నారు. ఆ విధంగా ఎన్ని పరీక్షలు చేసినా కానీ జబ్బు మొన్న మధ్య నిర్ధారణ చేసి మరి పరిస్థితి వచ్చింది. అయితే మొత్తం మీద మేము కలెక్టర్ గారిని కలిసాము, తర్వాత సంబంధిత అధికారులందరినీ కూడా కలవటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మరి స్థానిక ఎమ్మెల్యే గారు మరి గౌరవనీయులైన చదలవాడ అరవింద్ బాబు గారిని కలిసి ఆయన దగ్గర లెటర్ తీసుకొని పోయి మరి కేంద్ర కార్యాలయం టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి గారిని కూడా కలవటం జరిగింది. మరి వారికి ఈ పేపర్లన్నీ ఇచ్చి, అయ్యా మా అమ్మాయికి ఆరోగ్యం కుదుట పడలేదు, మరి ఏ విధంగానైనా మా అమ్మాయి ఆరోగ్యాన్ని కుదుట పడేటట్లుగా మీరు చర్యలు తీసుకోమని చెప్పి ఆయన్ని అడగటం జరిగిందండి. ఆ తర్వాత మేము అక్కడి నుంచి మళ్ళీ వెంటనే పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కూడా తీసుకుని వెళ్ళి మరి వారికి కూడా ఉప ముఖ్యమంత్రి కనుక ఆయనకు కూడా మేము ఆ రిప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఈ క్రమంలో మళ్ళీ మాకు ఏ న్యాయం జరగలేదన్న కోణంలో మళ్ళీ మేము పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి ఈ రోజున గ్రీవెన్స్లు ఇవ్వడానికి వచ్చామండి.